నమస్తే, welcome to PRINCE TV.
Anantapuram జిల్లా బుక్కరాయసముద్రం మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సోషల్ టీచర్గా పనిచేస్తున్నటువంటి నారాయణ సార్ రిటైర్మెంట్ ప్రోగ్రాంకి అభినందన సభలో మేవా అధ్యక్షుడు సుఖమంచి సురేష్ మరియు కోట్ల గంగాధరప్ప ఆధ్వర్యంలో మాల మహానాడు నాయకులు, జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా బంధుమిత్రులు, ఉద్యోగ నాయకులు వారి యొక్క అమూల్యమైన సేవలను గుర్తిస్తూ భవిష్యత్తులో వారు ఆయురారోగ్యాలతో ఉండాలని కొనియాడారు. మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు కేవి చలపతి రామ్మూర్తి, మాల మహాసభ జిల్లా అధ్యక్షుడు Geetola Nagappa, SC ST monitoring member teacher retire teacher Ramanna, Mala Mahanadu senior నాయకుడు సీనియర్ ఓబ్లేసు, సంత సైనిక్ జిల్లా అధ్యక్షుడు సుగుమంచి శ్రీనివాసులు, లాయర్లు, ఉద్యోగులు, ప్రముఖ బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మేము సత్యసాయి జిల్లా ప్రాంతానికి మా పూర్వీకులు అక్కడ వాళ్ళు, మేము ఇక్కడ వచ్చి తర్వాత మేము చదువుకోవడం అనేది జరిగింది. ఆ చదువుకునే కాలంలోనే రంగన్న అయితేనేమి, సుందరబాబు అయితేనేమి, తర్వాత ఇంకా చెప్పుకోలేకపోతున్నాను, వాళ్ళందరూ కూడా మేమంతా ఎక్కడో ఒకసారి కలిసి చదువుకున్నటువంటి వాళ్ళమే. అయితే నేను నాకు వీళ్ళంతా ఏమనుకుంటారంటే 62 సంవత్సరాలే నీవే అంటున్నారు. కాదు, నావి 66 సంవత్సరాలు. ఎట్లా అంటే 4 సంవత్సరాలు నేను డ్రాప్ అవుట్ స్టూడెంట్ని. అంటే ఆ రోజుల్లో బళ్ళుల్లో చేర్చుకోవడానికి అవకాశం లేనటువంటి కాలంలో నేను బడి చదువుకోకుండా బయట తిరిగే ప్రాంతంలో మా మేనమామ గారు నన్ను ఎస్పెషల్లీ తీసుకుని వచ్చి ఇక్కడ చదివడం జరిగింది. నేను కొంత జ్ఞానం పొందిన తర్వాత నాకు పెనుగొండ ఏరియాలో యంగ్ ఇండియా ప్రాజెక్ట్ అని ఉంది. ఆ యంగ్ ఇండియా ప్రాజెక్టు 2 రకాల సామాజిక సేవలు చేసేటివి. ఒకటి అట్టడుగు వర్గాల వాళ్ళని చైతన్యం చేయడం, తర్వాత వాళ్లకు విద్య నేర్పడం. ఇది అంటే విద్య నేర్పడం అంటే వాళ్ళు వీళ్ళు కాదు, వాళ్ళని చైతన్యవంతులు చేయడం. ఎందుకంటే వాళ్ళ మోసపోకుండా అట్లా. అక్కడ నాకు అప్పటికి ఉద్యోగం లేదు. అప్పుడు గంగాధరప్ప అని ఆయన ఆ ఎంపీ చాలా సుదీర్ఘ కాలం ఆయన ఉన్నాడు. ఆయన నాకు చాలా సన్నిహిత్యం. మరి ఆయన దగ్గరే నేను మొదటి పాఠాలు నేర్చుకున్నాను. ఆ తర్వాత ఎందుకైతే ఆ రోజు చదువుకి దూరమైనానో ఆ దూరాన్ని పిల్లలకు కలగకూడదని చెప్పి నేను చాలా మారుమూల ప్రాంతాల్లోనే నేను పనిచేసినాను. కదిరి తూర్పు సమితి మడుగుతాండని అట్లా నేను సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునిగా రిటైర్డ్ అయినాను. ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఈ నిజమైనటువంటి నా బంధుమిత్రులు, వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతమంది ఇక్కడ విచ్చేసినందుకు, అంతమంది మాకు అనంతపురంలో దాదాపు 100 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళలో జస్ట్ ఒక 20% మాత్రమే వచ్చినారు. వాళ్ళంతా వస్తే మా వాళ్ళే ఫంక్షన్ నిండుతారు. ఓకే.
మేమందరము పిల్లలతో పాటు అందరూ కుటుంబ సభ్యులము అందరము వచ్చినాము. చాలా సంతోషకరమైన శుభదినము. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.
ఈరోజు నిన్నటి రోజు పదవీ విరమణ చెందినటువంటి డి నారాయణప్ప గారు స్వయాన మా అన్న, అంటే కో బ్రదర్ అన్నమాట. నేను ఆయన కలిసి ఒకే చోట మ్యారేజ్ చేసుకున్నాము. ముఖ్యంగా నిన్న ఆ గ్రామంలో జరిగినటువంటి సభ చూసి నాకు చాలా మంది గ్రామస్తులు నా దగ్గరకు వచ్చారు. ఏంటి సార్ మీరు వాళ్ళ బ్రదర్ అంటే కదా, ఎస్సీగా రిటైర్ అంటే కదా అని చెబుతూ ఆయన గురించి చాలా విషయాలు చెప్పారనమాట. సో ఉపాధ్యాయుడు అంటే ఎలాగుండాలి, ఇప్పుడు ఎలా ఉంటున్నారు, ఏమిటి, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా పాల్పంచుకొని విద్యార్థుల పట్ల అంకిత భావంతో నిఖండిత దీక్షతో పాఠాలు నేర్పించినటువంటి చెప్పినటువంటి సందర్భము మేము నిన్న కళ్ళారు చూసాము. అదేవిధంగా మా బ్రదర్ నారాయణ మూలాల్లోకి వెళ్తే ఆయన మొదటి నుంచి కూడా, ఆయన ఇంటర్మీడియట్ అయినప్పటి నుంచి కూడా ఆయన ఎడ్యుకేషన్ వైపు పోకుండా ఒక సామాజిక స్పృహతో కలిగినటువంటి గొప్ప గొప్ప నాయకులు ఎవరైతే ఉన్నారో ఆనాటి ఎంపీ గంగాధర్ అయితేనేమి, అలాగే గయానంద్ మాజీ ఎమ్మెల్సీ అయితేనేమి, అలాగే ఎటువంటి చాలా మంది పొలిటికల్ పార్టీస్తో అయితేనేమి, డాక్టర్లు, ఇంజనీర్లు, నాలాంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగం ఉన్న వాళ్ళు, ఎంతోమంది సీఈలు, వాళ్ళతో పరిచయాలు పెంచుకొని సామాజిక స్పృహతో ముందుకు వెళ్తున్నారు అంటే నేను చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఈ సమాజం అంటే ఈ సమాజం మనకేమి ఇచ్చిందని కాకుండా మనము సమాజానికి ఏమి ఇస్తున్నాము అనేటువంటిది ఈయన దాదాపు 4-5 ఏళ్ళ నుంచి నాతో సమాలోచన చేస్తున్నాడు. సో ఇక నుంచి అంటే రేపటి నుంచి అంటే ఇవాళ నుంచి ముఖ్యంగా చెప్పాలంటే ఆయన పదవీ విరమణ చెందినాడు కాబట్టి ఈ సామాజిక సేవలో ముందుకు వస్తాడని చెప్పేసి ఈ సభామూలకంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను.
మా మిత్రుడు మరి టీచరు డి నారాయణ గారు, ఆయన మంచి ఆలోచన పరుడు. సమాజంలో ఎలా ఉండాలని పిల్లలకు కూడా బోధనలు అయితేనేమి, క్రమశిక్షణలు అయితేనేమి బాగా ఉన్నతమైన వ్యక్తి. మరి ఈ రోజు రిటైర్డ్ అయినందుకు ఓ పక్క సంతోషంగాను, ఓ పక్క బాధాకరమైన విషయం కూడా. ఎందుకంటే ఈ రోజు సమాజంలో విలువలు అణగారిపోతున్న వాటి సమయంలో ఇలాంటి ఉపాధ్యాయుడు లేకపోవడము బాధాకరము. ఎనీహో బాగా ఇంతవరకు పిల్లలకు కానీ అందరికీ మ్యారేజెస్ అయిపోయినాయి. ఆయన జీవితం బాగా చల్లగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఈనాడు మా మిత్రుడు, తోటి సహోద్యోగి అయిన డి నారాయణ ప్రసాద్ గారు ఆత్మీయ సన్మాన పదవీ విరమణ సన్మాన సభ జరుగు సభ సందర్భంగా మేమంతా ఒకేసారి 84లో చేరి ఒకే ఉద్యోగంలో చేరి ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో ఈయన 41 సంవత్సరాలు అంకిత భావంతో పనిచేసి పేద కుటుంబంలో వచ్చిన నారాయణప్ప గారు పేద పిల్లలకు చదువుకు వస్తున్న ప్రభుత్వ పాఠశాలలో తన వంతు సహాయ సహకారాలు అందించి వారికి ఉన్నతమైన విలువలను, నైతిక విలువలను నేర్పించి మరి భవిష్యత్తులో సమాజంలో ఎలా బ్రతకాలని నేర్పిస్తూ మరి తన పదవీ కాలమంతా మంచి పేరుగాంచి చేసిన ప్రతి గ్రామంలో ఉద్యోగం చేసిన ప్రతి చోట సహోద్యోగులతోనైతేనేమి గ్రామంలో ప్రజలందరితో మంచి మెప్పు పొంది తన సుదీర్ఘమైన ప్రయాణంలో పదవీ విరమణ చేసి మరి ఈనాడు తన పదవీ విరమణ చేస్తున్నాడు. మరి ఇటువంటి సమయంలో ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ప్రశాంతమైన జీవితం గడపాలని ఆ నారాయణప్పకు ఆ ఓపికను, ఓర్పును, సహనాన్ని ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. Thank you, thank you very much.